సో హాయ్ ఫ్రెండ్స్, హలో, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో మొబైల్ ఛార్జింగ్ పెడుతున్నప్పుడు మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి, ఎలా చేయకూడదు, డూస్ అండ్ డోంట్స్ అన్ని మనం చూద్దాం. అంటే ఏం చేయాలి, చేయకూడదు, ప్రతి ఒక్కటి step-by-step మనం తెలుసుకోవచ్చు ఈ వీడియోలో ఛార్జింగ్ పెడుతున్నప్పుడు. ఇంక సుత్తి లేకుండా డైరెక్ట్ మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోవచ్చు. చేస్తున్నప్పుడు 7 ఉంటాయి. ఆ 7 మనం పాటించాలి, చేయకూడదు, అన్ని కలిపి 7 ఉంటాయి. ఆ 7 మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో లేట్ చేయకుండా మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే, ఇది మీరు పక్కా ఫాలో చేసినట్టయితే మీ ఫోన్ లైఫ్ టైం పెరగవచ్చు, అంటే ఎక్కువ ఎక్కువ కాలం పనిచేస్తుంది. దీనిలో మెయిన్ ఇంపార్టెంట్ బ్యాటరీకి సంబంధించిందే ఉంటుంది, ఎందుకంటే హీట్ అయినప్పుడు బ్యాటరీకి డ్యామేజ్ వస్తుంది కాబట్టిగా. సో 7 మనం లేట్ చేయకుండా మాట్లాడుతాం. ఫస్ట్ వన్ వస్తే హెవీ గేమింగ్ యాప్ ఓపెన్ చేయకూడదు. అంటే చాలా ఎక్కువ గేమ్ ఆడేస్తుంటారు కొంతమంది. అలా ఎక్కువ గేమ్ ఆడినప్పుడు ఏమవుద్దంటే బ్యాటరీ హీట్ అయ్యి లైఫ్ స్పాన్ తగ్గిపోవడం అయితే జరుగుతుంది మా బ్యాటరీది. సో గేమ్ ఎక్కువ ఆడడం, యాప్స్ అవి ఓపెన్ చేసి వదిలేయడం, అలాంటి అసలు మనం చేయకూడదు. యాప్స్ ఓపెన్ చేసి వదిలేయడం, గేమింగ్ అది ఎక్కువ ఆడి బ్యాటరీ హీట్ చేసి ఫెయిల్ చేసేయడం, అలాంటి ఏం చేయకూడదు. అర్థమైంది కదా? ఓకే, ఫస్ట్ వన్ బాగుంది. సెకండ్ వన్ చూసుకున్నట్లయితే కాల్ చేయకూడదు. సెకండ్ వన్ వస్తే కాల్ చేయకూడదు. అది ఛార్జింగ్ పెట్టి అస్సలు చేయకూడదు. అంటే మామూలు అప్పుడు మాట్లాడవచ్చే, ఛార్జింగ్ పెట్టి మాట్లాడడం అనుకోండి, రేడియేషన్స్ వల్ల మొబైల్ అయితే హీట్ అవ్వడం అయితే మొదలెడుతుంది. సో మీరు ఎప్పుడన్నా చాలా మంది ఏం చేస్తుంటారు, ఛార్జింగ్ పెట్టి హలో హాయ్ చెప్పు, నువ్వే చెప్పు అనేది మాట్లాడుకుంటూ ఉంటారు. సో అలా మాట్లాడడం వల్ల రేడియేషన్స్ వల్ల బ్యాటరీ అయితే హీట్ అయిపోయి బ్యాటరీ లైఫ్ స్పాన్ తగ్గిపోవచ్చు. సో ఛార్జింగ్ పెడుతున్నప్పుడు అసలు కాల్స్ అయితే మాట్లాడవద్దు. మొబైల్ ని ఛార్జింగ్ పెడుతున్నప్పుడు బెడ్ మీద అయినా పిల్లో మీద అయినా సరే పెట్టకూడదు. ఇదేంటి పైన పెట్టకూడదు, రెండింటి కిందన పెట్టకూడదు, నలిపేసినట్టు అవుతుంది. అసలు ఇదేంటి కొత్తగా విన్నట్టు ఉంది కదా. ఇప్పుడు బెడ్ మీద మొబైల్ పెట్టామనుకోండి, డెస్క్ మీద పెట్టామనుకోండి, గ్యాప్స్ ఉంటాయి, దానివల్ల హీట్ ఫ్రీగా బయటకు వెళ్ళిపోద్ది. అదే బెడ్స్ మీద వాటి మీద పెట్టామనుకోండి, హీట్ బాగా ఫ్లో అవ్వదు, అలా అబ్జర్వ్ అయిపోయి మొత్తం మళ్ళీ అయినప్పుడు కూడా బ్యాటరీ లైఫ్ స్పాన్ తగ్గిపోద్ది. సో అర్థమైంది కదా. థర్డ్ వన్, ఒక్కోసారి బ్యాటరీ కూడా పేలిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. సెకండ్ వన్, కాల్ చేస్తున్నప్పుడు అయితే అసలు చేయొద్దు. హలో చెప్పు అన్నాం అనుకోండి, అలా చార్జ్ చేశారనుకోండి, ఏమవుద్దంటే బ్యాటరీ పేలిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ అన్నిట్లో చార్జ్ కాలింగ్ చేస్తున్నప్పుడే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి, ఎందుకంటే రేడియేషన్స్ వల్ల చాలా హీట్ చాలా ఎక్కువ పెరిగిపోయి పేలిపోద్ది. థర్డ్ పాయింట్స్ అయితే అయిపోయాయి. ఫోర్త్ పాయింట్ ఏంటంటే ఇది మెయిన్ ఇంపార్టెంట్, డూప్లికేట్ చార్జర్స్ వాడకూడదు. డూప్లికేట్ చార్జర్స్ వాడుతుంటారు చాలా మంది మాక్సిమం. ఇప్పుడు ఒక చార్జర్ లేదనుకోండి, పక్క చార్జర్ ఒకటి చేస్తుంటారు, అది వేరే చార్జర్, ఇది వేరే చార్జర్, దాని వల్ల బ్యాటరీ హీట్ ఎక్కువైపోయి లైఫ్ స్పాన్ చాలా వరకు చాలా ఫాస్ట్ తగ్గిపోద్ది మిగతా వాటితో కంపేర్ చేస్తే. ఎందుకంటే వేరే చార్జర్స్ తో ఎట్టకూడదు, ఎందుకంటే దేనికి దానిదే, అంటే ఏ చార్జర్ ఆ మొబైల్ కే పెట్టాలి, పక్క తెస్తే అలా అవ్వదు కదా. మొబైల్ ఛార్జింగ్ పెడతారు కదా, ఛార్జింగ్ పెట్టిన వెంటనే ఫుల్ చార్జ్ అయిన వెంటనే రిమూవ్ చేసేయాలి, ప్లగ్ అవుట్ చేసేయాలి. ఎందుకంటే ఎక్కువసేపు పెట్టడం వల్ల బ్యాటరీ హీట్ అయిపోద్ది. సో దాని వల్ల కూడా బ్యాటరీస్ పేలిపోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఎక్కువ హీట్ చూసేస్తున్నాం మన లోపల, ఎక్కువ ఛార్జ్ పెట్టడం వల్ల ఆ ప్రెజర్ తట్టుకోలేక బ్యాటరీ పేలిపోద్ది. సో ఇది కూడా one of the best major point. So మీరు ఏం చేయాలంటే, ఇప్పుడు మీరు బాగా హెవీ ఛార్జ్ పెట్టకూడదు, లోకి రాకూడదు. మినిమం ఛార్జింగ్ అయితే మీరు మెయింటైన్ చేయండి. అంటే ఒక 26, 24, 23 అలా అంతవరకు ఉంచండి. హైయెస్ట్ 85, 86, 87 అంతవరకే. ఇంకా ఎక్కువ పెట్టొద్దు. 23, 24, 25 కంటే తక్కువ పెట్టొద్దు. యావరేజ్ గా మెయింటైన్ చేశారనుకోండి, ఎక్కువ కాలం అయితే మొబైల్ లైఫ్ స్పాన్ అయితే ఉంటది. ఇది చేయండి. డూస్ కాదు, డోంట్స్ కాదు, డూ. ఏంటంటే మీరు ఛార్జింగ్ పెడుతున్నప్పుడు పౌచ్ ఉంటుంది కదా, పౌచ్ రిమూవ్ చేసేయండి. ఎందుకంటే పౌచ్ హీట్ ని అబ్జర్వ్ చేసుకోవడం వల్ల రెండు ఆ హీట్ ఉండిపోయి మొబైల్ కూడా హీట్ ఎక్కడానికి ఛాన్స్ ఉంటాయి. ఆ బ్యాటరీ కూడా హీట్ ఎక్కిపోద్ది. దానివల్ల కూడా లైఫ్ స్పాన్ తగ్గిపోవచ్చు, ఒకసారి పేలిపోవడం కూడా జరుగుతుంది. కాకపోతే మ్యాక్సిమం ఎవరు నేను కూడా ఛార్జింగ్ పెట్టే పౌచ్ పెట్టే ఛార్జింగ్ పెడతా. కాబట్టి ఇప్పటి నుంచి మీరు పౌచ్ పెట్టకుండా ఛార్జింగ్ పెట్టండి. ఇది కూడా మేజర్ ప్రికాషన్. మీరు ఛార్జింగ్ పెడుతున్న last point and important point, WiFi hotspot on చేయొద్దు ఛార్జింగ్ పెడుతున్నప్పుడు. బ్యాటరీ డ్రైన్ అయిపోవడం, ఇంకా హీట్, మెయిన్ హీట్ పెరిగిపోద్ది. వైఫై అండ్ హాట్స్పాట్ ఆన్ చేయడం వల్ల హీట్ అయితే పెరిగిపోద్ది. సో మీరు ఈ 7 ప్రికాషన్స్ చూసారు కదా, ఈ 7 మీరు కంపల్సరీగా ఇంటి దగ్గర పాటించినట్లయితే మీకు పక్క సక్సెస్ వస్తుంది. ఏ సక్సెస్? మొబైల్ ఎక్కువ కాలం లైఫ్ స్పాన్ పెరుగుతుంది. ఇది 7 ప్రికాషన్స్ మీరు తీసుకున్నట్లయితే బ్యాటరీ హీట్ అవ్వడం జరగదు, అసలు ప్రాబ్లమ్స్ ఏ ఉండవు మొబైల్ కి బ్యాటరీ విషయంలో. ఛార్జింగ్ పెడుతున్నప్పుడు ఇవి ప్రికాషన్స్ తీసుకోకూడదు. మీకు బ్యాటరీ ఎక్కువ కాలం రావాలనుకుంటే ఈ ప్రికాషన్ మీరు తప్పక ఫాలో అవ్వాలి. సో ఇంతటితో వీడియో అయిపోయింది. Thanks for watching. Bye bye. Jai Hind.